నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే వీధి కుక్కలు ఎక్కువైపోతూ ఉన్నాయి. దీంతో చాలామంది ప్రజలు బయట తిరగాలంటే ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో భయపడుతూ ఉన్నారో. అలాగే కువైట్లోని ప్రవాసులు ఉండే ప్రాంతాలలో కూడా వీధి కుక్కలు ఎక్కువైపోయాయి. దీంతో చాలామంది నా యొక్క కుక్కలు కరవడం వల్ల మనం చూసుకుంటే చాలామంది ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ దాహిర్ ప్రాంతంలో వీధి కుక్కలు కాటు వేయడంతో 13 ఏళ్ల బాలుడిని ఆల్ ఆదాన్ ఆసుపత్రికి తరలించారు. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ చిన్నారి మనం చూసుకుంటే 13 ఏళ్ల వయసు ఉంటుంది. అతను నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆ యొక్క చిన్నారి పైన కుక్కలు అయితే దాడి చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్ రూమ్కు ఫోన్ చేసి సమాచారం అందించారని చెప్పేసి సంఘటనా స్థలానికి అంబులెన్స్ కూడా పంపబడింది. ఆ తర్వాత వాళ్లకు ఆసుపత్రిలో చేర్పించి ప్రథమ చికిత్స చేశామని చెప్పేసి వైద్యులు తెలిపారు. కాబట్టి కువైట్లోని వీధులలో మనం చూసుకుంటే ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని జాగ్రత్తగా చూసుకోండి. ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో పిల్లలు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు కాబట్టి పిల్లలు బయటికి వెళితే కానీ వీధి కుక్కలు ఉండటం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఇళ్లల్లో పనిచేసే మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.